Welcome back to Voice of Health YouTube channel. ఆరోగ్యానికి రారాజుగా, శక్తికి కేంద్రంగా కీర్తించబడేది బాదం పప్పు. కానీ ఇదే బాదం పప్పు కొంతమందికి సైలెంట్ పాయిజన్లా మారుతోందంటే నమ్ముతారా? అవును. ఒక పక్క ప్రోటీన్, విటమిన్ ఇ, ఆరోగ్యకరమైన కొవ్వులు ఇస్తూ మనల్ని కాపాడుతున్న ఈ బాదం మరోపక్క తెలియకుండానే మన కిడ్నీలను, జీర్ణ వ్యవస్థను నాశనం చేస్తోందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీరు రోజూ ఉదయం తిని ఆ బాదం మీ ఆరోగ్యానికి మంచి చేస్తుందా లేక చెడు చేస్తుందా? ఈ 5 తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్నవారు బాదం జోలికి వెళ్లకపోవడమే మంచిది. లేదంటే లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ 5గురు ఎవరు, ఎందుకు ప్రమాదమో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటిది, కిడ్నీ సమస్యలు ఉన్నవారు. ఇది అత్యంత ప్రమాదకరమైన విషయం. మూత్రపిండాల్లో రాళ్లు, ముఖ్యంగా కాల్షియం ఆక్సలేట్ రాళ్లు ఉన్నవారు బాదం తీసుకోవడం చాలా ప్రమాదం. ఎందుకంటే బాదంలో సహజంగా ఆక్సలేట్లు అధికంగా ఉంటాయి. ఈ ఆక్సలేట్లు కిడ్నీలలో కాల్షియంతో కలిసిపోయి రాళ్లు ఏర్పడడానికి లేదా ఉన్న రాళ్ల ప్రభావం మరింత తీవ్రమవడానికి దోహదపడతాయి. ఒక అధ్యయనం కూడా బాదం అధికంగా తినడం వల్ల కిడ్నీలు దెబ్బతిన్నాయని హైలైట్ చేసింది. రెండవది, అధిక రక్తపోటు ఉన్నవారు. బాదంలో మెగ్నీషియం, ఆరోగ్యకరమైన కొవ్వులు ఉన్నప్పటికీ రక్తపోటు ఉన్నవారు, ముఖ్యంగా మందులు వాడేవారు దీని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బాదంలో అధిక మొత్తంలో ఉండే పొటాషియం మీరు వాడే కొన్ని రక్తపోటు మందులు అంటే ఏసీఈ ఇన్హిబిటర్లు వంటి వాటితో కలిసి పనిచేసినప్పుడు శరీరంలోని ఎలక్ట్రోలైట్ల సమతుల్యతను దెబ్బతీస్తుంది. కాబట్టి మందులు వాడుతున్నట్లయితే డాక్టర్ సలహా తప్పక తీసుకోండి. మూడవది, జీర్ణ సమస్యలు ఉన్నవారు. బాదం పప్పు చూడటానికి చిన్నగా ఉంటుంది, కానీ ఇందులో ఫైబర్, కొవ్వు చాలా ఎక్కువ. ప్రకోప ప్రేగు సిండ్రోమ్ అంటే ibs, దీర్ఘకాలిక అజీర్ణం, పుట్టలో పుండ్లు వంటి జీర్ణ రుగ్మతలతో బాధపడేవారికి బాదంను విచర్ణం చేయటం కష్టం. అధిక ఫైబర్, కొవ్వు వల్ల ఈ సమస్యలు మరింత తీవ్రమవుతాయి. అందుకే ఈ సమస్యలు ఉన్నవారు వాటి జోలికి వెళ్లకపోవడమే ఉత్తమం. నాల్గవది, ఆమ్లా రిఫ్లెక్స్ అంటే అసిడిటీ సమస్య. యాసిడ్ రిఫ్లెక్స్ లేదా దీర్ఘకాలిక ఆమ్లత్వం ఉన్న వ్యక్తులకు బాదం హానికరం. బాదంలో ఉండే అధిక కొవ్వు, ఫైబర్ కంటెంట్ కారణంగా ఆమ్లత్వం ఉన్నవారికి ఛాతీలో మంట, గొంతులో అసౌకర్యం, గ్యాస్ వంటి లక్షణాలు మరింత పెరుగుతాయి. చివరిది, బరువు తగ్గాలనుకునేవారు. బాదం చాలా పోషకమైనది అయినప్పటికీ ఇందులో క్యాలరీలు చాలా అధికంగా ఉంటాయి. స్నాక్సే కదా అనుకుని ఒక గుప్పెడు తింటే మీకు తెలియకుండానే అధిక క్యాలరీలను తీసుకుంటారు. దీనివల్ల బరువు పెరిగే అవకాశముంటుంది. అందుకే బరువు తగ్గాలనుకునేవారు వీటిని లెక్కించి మితంగా తీసుకోవడం ముఖ్యం. చూశారుగా, ప్రతి ఆహారంలోనూ మంచి ఉన్నట్టే చెడు కూడా ఉంటుంది. ఏ ఆహారమైనా మితంగా తీసుకుంటే దివ్యమైన ఔషధంలా పనిచేస్తుంది. అతి ఎప్పుడూ అనర్థాలకు దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.